Hi friends, ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి పాలకూర ఎగ్ ఫ్రై అయితే తయారు చేసి చూపిస్తానండి. దీన్నే పాలకూర ఎగ్ బజ్జీ అని కూడా పిలుస్తారనమాట. రైస్లోకి అలానే చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు పాలకూర కర్రీలా కాకుండా అలానే పప్పులో వేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే తయారు చేస్తున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను ఇక్కడ 4 కట్ల పాలకూర అయితే తీసుకున్నానండి. ఆకుకూర ఎంత వేసినా కానీ ఉడికేసరికి దగ్గరికి అయిపోద్ది అనమాట. శుభ్రంగా ఇసుక లేకుండా బాగా 2-3 సార్లు కడిగేసుకొని ఇలా ఒక జాలి బుట్టలో వేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర అలానే కరివేపాకు కూడా వేసుకొని తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్క బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 3 పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా చీల్చుకొని వేసుకున్నాను రౌండ్గా. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని ఇలా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇలా కింద నుంచి పైకి అంతా కూడా ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారు కదా, మనం ఎంత ఆకు వేసామో కొంచెం ఉడికేసరికి మొత్తం అంతా కూడా చాలా తగ్గిపోద్ది. ఇప్పుడు ఉప్పు సరిపడే వేసుకుంటున్నాను. మీరు ఎంతైతే తినగలుగుతారో అంత వేసుకోండి. మనకి ఏంటంటే ఆకుకూరలో ఎక్కువ ఉప్పు పట్టదు, చూసుకొని వేసుకోండి. ఆకుకూరలు అలానే ఎగ్గులోని కూడా ఉప్పు ఎక్కువ పట్టదు అనమాట. ఇప్పుడు బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా నీరంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి 3 గుడ్లు అయితే వేస్తున్నాను. ఇంకా ఎగ్స్ మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎగ్స్ కానీ ఆకుకూర కానీ ఇంతే ఉండాలని ఏం లేదు. ఇక్కడ నేనైతే 3 గుడ్లు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత వెంటనే కలిపేస్తున్నాను. మీకు ముక్కలు ముక్కలుగా కావాలనుకుంటే గుడ్లు వేసిన తర్వాత కొంచెం సేపు అట్లే ఉంచండి. ఫైనల్గా ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి వేడి వేడి పాలకూర ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే ఉట్టి కూర తినేయచ్చు అనమాట. ఎవరైతే రైస్ తినడానికి ఇష్టపడరో వాళ్ళు డైరెక్ట్గా ఈ కర్రీని ప్లేట్లో వేసుకొని శుభ్రంగా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. కొంచెం ఎప్పుడు పిల్లలకి ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.